శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు, అలాగే వారిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు కొన్ని చదువుతామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దామండి. అబ్బాయి పేరు వరప్రసాద్. 18/9/1980లో పుట్టాడండి. 3:30 మధ్యాహ్నం పూట పుట్టాడు. సూర్యాపేటలో పుట్టాడు. వైదికీ వెళ్ళాలండి వీళ్ళు. కౌండిన్య సగోత్రము, పూర్వాషాఢ నక్షత్రం రెండవ పాదము, 5-8 ఎత్తుంటాడండి. అబ్బాయి బీకామ్ చేశాడు. అబ్బాయి పౌరోహిత్యం చేస్తున్నాడు. 60,000 రూపాయలు నెలకి ఆదాయము. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు పవన్ కుమార్. 1/5/1974లో పుట్టాడండి. 2:01 మధ్యాహ్నం పూట పుట్టాడు. బందర్లో పుట్టాడండి. వైదికీ వెన్నాళ్ళు, కౌండిన్య సగోత్రము, 5-9 ఎత్తుంటాడండి. అబ్బాయి బీకామ్ చేసి అబ్బాయి పౌరోహిత్యం చేస్తున్నాడు. 40,000 రూపాయలు నెలకి ఆదాయము. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు శాస్త్రి. 21/4/1980లో పుట్టాడండి. 4:03 సాయంకాలం పూట పుట్టాడు. సికింద్రాబాద్లో పుట్టాడు. వైదికులండి. శ్రీవత్స గోత్రము, పునర్వసు నక్షత్రము, 5-8 ఎత్తుంటాడండి. అబ్బాయి బిఏ చదివాడు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. చూశారు కదా పౌరోహిత్యం చేస్తున్నటువంటి అబ్బాయిల వివరాలు, అమ్మాయిల వివరాలు. ఒక చిన్న విరామం తర్వాత చిటికలో చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి JONNALAGADDA JYOTHI నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక jyothimatrimony.com.
అమ్మాయి పేరు రాజేశ్వరి. 12/10/1986లో పుట్టిందండి. 11:50 ఉదయం పూట పుట్టింది. తణుకులో పుట్టిందండి. ద్రావిడులండి వీళ్ళు. కౌండిన్య సగోత్రము, ఉత్తరాషాఢ నక్షత్రము, 5-3 ఎత్తుంటుందండి అమ్మాయి. 5వ తరగతి వరకు చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు లలిత. 6/4/1995లో పుట్టిందండి. వైదికీ విర్నాలండి. గౌతమ సగోత్రము, పుష్యమి నక్షత్రము, 5-3 ఎత్తుంటుందండి. అమ్మాయి బీఎస్సీ కంప్యూటర్స్ చేసింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు లక్ష్మి.
7/6/1991లో పుట్టిందండి. 9:55 ఉదయం పూట పుట్టింది. రాజోల్లో పుట్టింది. వైదికి వెన్నాళ్ళండి. వాదుల సగోత్రము, మఖా నక్షత్రము, 5-4 ఎత్తుంటుందండి. 10వ తరగతి చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. చూశారు కదా పురోహితులకు సంబంధించిన వివరాలు, అలాగే వారిని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.